హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు 7వ తరగతి 7వ పాఠము శిల్పి గురించి మరి వింటారు కదా పిల్లలు. మరి చాలా రోజుల తర్వాత మళ్ళీ మేము ముందుకు రావడం జరుగుతుంది. 7వ పాఠము శిల్పి యొక్క పాఠ్య రచయిత గుర్రం జాషువా గారు. ఇక్కడ బొమ్మను చూడండి, ఆలోచించి మాట్లాడండి అని ఉంది. ఇక్కడ బొమ్మను చూడండి పిల్లలు. బొమ్మలో మీకు ఏమేమి కనపడుతున్నాయో ఒకసారి చూడండి. ఇక్కడ ప్రశ్నలు కూడా ఇవ్వడం జరిగింది. బొమ్మలో 1000 స్తంభాల గుడి, కాకతీయ కళాతోరణం, నంది విగ్రహము మరియు రామప్పలో ఉన్నటువంటి స్తంభాలు, దేవాలయం యొక్క స్తంభాలు ఇక్కడ శిథిలావస్థలో ఉన్నట్టుగా కనబడుతుంది కదూ. మరి పై బొమ్మలను చూడండి, అవి వేటితో తయారైనాయి అనేది ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ ఏ కళకు సంబంధించినవి అనే ప్రశ్న, వాటి గురించి మీకు తెలిసింది చెప్పండి. శిల్పాలను తయారు చేసే వారిని ఏమంటారు, వారి గురించి మీకు తెలిసింది చెప్పండి అని ఇక్కడ ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. మరి ఈ బొమ్మను చూశారు కదా, మరి ఇలాంటి ప్రశ్నలకు జవాబులు మీరే చెప్పాలి. బొమ్మను చూసి చెప్పడం అనేది అది మీ వంతుగానే ఉంటుంది. ఇక పాఠం ఉద్దేశం ఏమై ఉంటుంది అంటే 64 కళల్లో శిల్పకళ ఒకటి. 64 కళల్లో శిల్పకళ ఒకటి. భారతదేశంలో శిల్పకళ కనిపించని దేవాలయాలు లేవు. అంటే మన భారతదేశంలోనే ఎక్కువగా శిల్పకళ అనేది ఎక్కువగా ఉంది కాబట్టి మన భారతదేశంలో శిల్పకళ కనిపించని దేవాలయాలు లేవు. నిర్జీవమైన బండరాళ్లకు జీవం పోసేవాడే శిల్పి. నిర్జీవమైన బండరాళ్లకు జీవం పోసేవాడే శిల్పి. శిల్పి చెక్కినటువంటి శిల్పాలు మన సంస్కృతిని మరియు ప్రతిబింబిస్తాయి. జీవకళ ఉట్టి పడేటట్లుగా శిల్పాలను చెక్కిన శిల్పి ధన్యుడు అని అంటారు. శిల్పాలను చెక్కినటువంటి శిల్పి ఏమంటారు? ధన్యుడు. శిల్పి చెక్కిన శిల్పాలు మన సంస్కృతిని ప్రతిబింబిస్తాయి. జీవకళ ఉట్టి పడేటట్లు శిల్పాలను చెక్కిన శిల్పి ధన్యుడు. శిల్పి నైపుణ్యాన్ని, శిల్పి కష్టాలను తెలియజేయడమే ఈ పాఠం యొక్క ఉద్దేశం అయి ఉంటుంది. పాఠ్యభాగ వివరాల్లోకి వెళ్ళిపోతే మరి ఈ పాఠం ఖండకావ్య ప్రక్రియకు చెందినది. ఈ పాఠము ఖండకావ్య ప్రక్రియకు చెందినది. వస్తు వైవిధ్యం కలిగిన ఖండికలతో కూడి ఉన్న కావ్యమే ఖండకావ్యం. ఎందుకంటే వస్తు వైవిధ్యంతో కలిగినటువంటిది. ఏదైతే వస్తు వైవిధ్యంతో కలిగి ఉన్నదో దాన్ని ఖండకావ్య ప్రక్రియ అని అంటారు. దాన్ని ఏమంటారు? ఖండకావ్య ప్రక్రియ అని అంటారు. గుర్రం జాషువా రచించిన ఖండకావ్యం మొదటి భాగంలోనిది ఈ పాఠం. గుర్రం జాషువా గారు రచించినటువంటి ఖండకావ్యం మొదటి భాగంలోనిది ఈ పాఠము. ఇక్కడ చూడండి, మరి ఈ గుర్రం జాషువా గారి యొక్క కవి పరిచయం అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. కవి పరిచయం చూసినట్లయితే ఇక్కడ 28/9/1895లో ఇతడు జన్మించడం జరిగింది. 24 తారీఖు 7వ నెల 1971లో మరణించడం అనేది జరిగింది. ఇక మాతలకు మాత సకల సంపత్స మేత అంటూ భరతమాత గొప్పదనాన్ని చాటిన కవి గుర్రం జాషువా. ఎందుకంటే భరతమాతను మాతలకు మాత సకల సంపత్సమేత అని మరి గొప్పగా చాటి చెప్పినటువంటి కవి గారి గుర్రం జాషువా గారు. ఈయన గుంటూరు జిల్లా వినుకొండ గ్రామంలో జన్మించాడు. రచనల్లో అనువనువున తెలుగుదనం గుబాలింపజేసిన జాషువా గబ్బిలం, ఫిరదౌసి, ముంతాజ్ మహల్, నేతాజీ, బాపూజీ, క్రీస్తు చరిత్ర, నా కథ, స్వప్న కథ, కొత్త లోకం, ఖండకావ్యాలు మొదలైన రచనలు చేయడం జరిగింది. ఈయన రచనలు సరళంగా ఉంటాయి. ఎందుకనంటే అర్థం చేసుకోవడానికి మరి ఈయన యొక్క రచనలు సరళంగా ఉంటాయి. వర్ణనలు కళ్ళకు కట్టినట్లుగా ఉంటాయి. ఎందుకంటే వర్ణన చేసేటప్పుడు కళ్ళకు అతడు కవి రచన చేసేటప్పుడు కవి వర్ణించేటప్పుడు ఎలా ఉంటుందనంటే మన కళ్ళకు కట్టి పడినట్లుగా, అట్లా మనకు కనిపిస్తుందా అన్నట్లుగా అలా వర్ణన చేస్తాడు మరి గుర్రం జాషువా గారు. కవి కోకిల, కవిత విశారద, కళా ప్రపూర్ణ, పద్మభూషణ్, నవయుగ కవి చక్రవర్తి, మధుర శ్రీనాథ మొదలైన జాషువా బిరుదులు. సామాజిక సమస్యలను ఛేదించడానికి పద్యాన్ని ఆయుధంగా ఎన్నుకున్నాడు. సామాజిక సమస్యలను ఛేదించడానికి పద్యాన్ని ఆయుధంగా ఎన్నుకోవడం జరిగింది. అంటే ఒక సమస్యను, ఒక సామాజిక సమస్యను ఏ విధంగా ఛేదించాలి అనే ఉద్దేశంతో ఒక పద్యాన్ని ఆయుధంగా ఎంచుకోవడం అయితే జరిగింది. ఇక్కడ విద్యార్థులకు సూచనలు ఇవ్వడం జరిగింది. ఇక్కడ విద్యార్థికి సూచనలు ఏమై ఉంటాయి అంటే, పాఠంలోని బొమ్మలను చూడండి, పాఠం ముందున్న ప్రవేశిక చదవండి, పాఠంలోని విషయాన్ని ఊహించండి. అంటే ఈ పాఠం ఏ విధంగా ఉంటుందో అని విద్యార్థి ఆలోచన చేయవలసినటువంటి ఒక ఆలోచన చేయవలసినటువంటి సూచన అన్నమాట. ఈ విధంగా విద్యార్థి మరి సూచన చేయాలి, ఆలోచన చేయాలి. ఇక్కడ ప్రవేశిక. భారతదేశం శిల్పకళకు పెట్టింది పేరు. ప్రపంచ ప్రఖ్యాతి పొందిన ఎల్లోరా శిల్పాలు చెక్కినది భారతీయ శిల్పులే. చూసారా ఇక్కడ పిల్లలు, ప్రపంచ ప్రఖ్యాతి పొందిన ఎల్లోరా శిల్పాలు చెక్కినవి మన భారతీయ శిల్పులే. మనసులో కలిగిన భావాలను శిలలపై చెక్కి అద్భుత రూపాన్ని ఇస్తాడు శిల్పి. 1000 స్తంభాల గుడి, రామప్ప దేవాలయం, గుప్తుల కాలం నాటి ఏకశిలా రథం మొదలైన కళాఖండాలు శిల్పి నైపుణ్యానికి నిదర్శనాలు. ఏమేమి ఉన్నాయట అంటే మనసులో కలిగిన భావాలను శిలలపై చెక్కి అద్భుత రూపాన్ని మన శిల్పకారుడు ఇవ్వడం జరుగుతుంది. అద్భుత రూపాలను మన శిల్పకారుడు మరి చెప్పడం జరుగుతుంది. 1000 స్తంభాల గుడి, రామప్ప దేవాలయం, గుప్తుల కాలం నాటి ఏకశిలారథం మొదలైన కళాఖండాలు శిల్పి నైపుణ్యానికి నిదర్శనాలు. శిల్పి ఘనతను అతడి అజరామర కీర్తిని ఈ పాఠంలో తెలుసుకుందాం. అంటే శిల్పి యొక్క గొప్పతనాన్ని మరి ఈ పాఠంలో తెలుసుకుందాం అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. చూడండి పిల్లలు, ఇక్కడ పద్యం అయితే ఇవ్వడం జరిగింది. ఇది తేటగీతి పద్యము. ఇక్కడ తేగి అని ఉంది కదా, ఇది తేటగీతి పద్యానికి చెంది ఉంటుంది. ఎందుకంటే ఇది వస్తు వైవిధ్యతో కూడినటువంటి ప్రక్రియ కాబట్టి దీన్నే ఖండ ప్రక్రియ అని కూడా అంటారు. చేతమిగురొత్తనొక నల్లరాతి ఎందు మలచినాడవు భయద సింహముల తలలు, వసుధ కన్పట్టు సర్వ పర్వతములందు, వసుధ కన్పట్టు సర్వ పర్వతములందు, చిత్రముల నిన్ని గతుల జూచెదవు నీవు. చేత మిగురొత్తనొక నల్లరాతియందు మలచినాడవు భయద సింహముల తలలు, వసుధ గన్పట్టు సర్వ పర్వతములందు, చిత్రముల నిన్ని గతుల జూచెదవో అంటే ఓ శిల్పకారుడా, చేత మిగురొత్తనొక నల్లరాతి అందు అంటే నీ చేతితో ఒక నల్లరాతి అందు అంటే ఒక నల్ల బండపై అంటే రూపం లేనటువంటి ఒక బండపై నీవు మలచినావు భయద సింహముల తలలు అంటే ఒక నల్లరాతిపై అంటే ఎలాంటి రూపురేఖలు లేనటువంటి నల్లరాతి బండపైన మరి సింహముల తలలు చెక్కినావు. వసుధ గన్పట్టు సర్వపర్వతములందు అంటే భూమిపై కనపడేటువంటి పర్వతాలను, కొండలను, గుట్టలను చిత్రములనెన్ని గతుల చూచెదవో నీవు, ఇంకా ఎన్ని చిత్రములను చూచెదవో ఓ శిల్ప కళాకారుడా. భయద సింహముల తలలను భూమిలో కనపడ్డట్టుగా సర్వ పర్వతములను, కొండలను, గుట్టలను మొదలగు ఇంకా ఎన్ని చిత్రములను ఎన్ని గతులను చూచెదవు ఓ శిల్పకారుడా అని ఈ పద్యములో ఇవ్వడం జరిగింది. చేత మిగురొత్త నొక నల్లరాతి యందు మలచినాడవు భయద సింహముల తలలు వసుధ గన్పట్టు సర్వపర్వతములందు చిత్రముల నిన్ని గతుల జూచెదవో నీవు. ఇది మొదటి భాగములోని మొదటి పద్యము. ఇంకా చూడండి పిల్లలు, రెండవ పద్యము తేటగీతి అని ఉంది కదా. తేటగీతి అంటే ఇది ఇక్కడ చూడండి, తేటగీతి అని ఉంది కదా. ఇక్కడ రెండవ పద్యము ఇవ్వడం జరిగింది. సున్నితంబైన నీ చేతి సుత్తె నుండి బయలుపడనెన్ని ఎన్ని దేవస్థలములు సార్థకముగాని ఎన్ని పాషాణములకు గలిగె నీనాడు పసుపు గుంకాల పూజ. సున్నితంబైన నీ చేతి సుత్తె నుండి బయలుపడనెన్ని ఎన్ని దేవా స్థలములు సార్థకముగాని ఎన్ని పాషాణములకు గలిగె నీనాడు పసుపు గుంకాల పూజ.
అంటే పిల్లలు ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, సున్నితమైన నీ చేతి సుత్తె నుండి అంటే సున్నితమైన మృదువైన నీ చేతి సుత్తె నుండి బయలుపడినెన్ని ఎన్ని దేవస్థలములు, నీ యొక్క సుత్తె నుండి ఎన్నో దేవస్థలములు బయలుపడ్డాయి. సార్థకము గాని ఎన్ని పాషాణములకు అంటే సార్థకము గాని ఎన్ని పాషాణములు అంటే వ్యర్థముగా ఉండేటువంటి బండ రాళ్లకు మరి గలిగెనీనాడు పసుపు కుంకాల పూజ అంటే వ్యర్థముగా ఉన్నటువంటి బండరాళ్లకు ఈ రోజున పసుపు కుంకాలు పెట్టి పూజ చేసుకుని దండం పెట్టుకునే అటువంటి మరి అవకాశం కల్పించినావు ఓ శిల్ప కళాకారుడా అని ఈ పద్యం యొక్క భావము. విన్నారు కదా పిల్లలు, అర్థమైంది కదా. సున్నితంబైన నీ చేతి సుత్తె నుండి బయలుపడెనెన్ని ఎన్ని దేవస్థలములు, సార్థకముగాని ఎన్ని పాషాణములకు గలిగె నీనాడు పసుపు కుంకాల పూజ. మూడవ పద్యం ఉంది ఇక్కడ చూడండి పిల్లలు. రెండవ పద్యము అర్థమైంది కదా, ఇక మూడవ పద్యము చూడండి, తేటగీతి పద్యము. కవి కలంబున గల అలంకార రచన కలదు కలదోయి శిల్పి నీయులి ముఖమున, గాకపోయిన బెనురాతి కంబములకు గుసుమ వల్లరులే రీతి గుచ్చినావు. కవి కలంబున గల అలంకార రచన కలదు కలదోయి శిల్పి నీయులి ముఖమున గాకపోయిన బెనురాతి కంబములకు గుసుమ వల్లరు లేరీతి గుచ్చినావు. అంటే ఈ పద్యంలోని భావం ఏమై ఉంటుంది అంటే, పిల్లలు వింటున్నారు కదా, కవి కలమున గల అలంకార రచన ఎలా ఉంటుందో అంటే కలదు కలదు ఈ శిల్పి కవి కలమున అలంకార రచన కలదు నీ యులి ముఖమున గాకపోయిన బెనురాతి కంబములకు, నీ ఉలి ముఖమున గాకపోయిన బెనురాతి కంబములకు అంటే రాతి స్తంభాలకు గుస్మ వల్లరు లేరీతి గుచ్చినావు అంటే ఒక మల్లెపూ దండ లాగా నీ యొక్క మంచి మృదువైన చేతితోటి గుసుమ వల్లరు లేరీతి గుచ్చినావు అంటే ఆ స్తంభములకు, రాతి స్తంభములకు ఒక పూల దండలాగా మరి నీ ఉలితోటి ఆ యొక్క శిల్పాలను ఒక దండలాగా గుచ్చినావు అని ఈ పద్యములోని భావము అని అర్థము.
కవికలంబున గల అలంకార రచన కలదు కలదోయి శిల్పి, నీయులి ముఖమున కాకపోయిన బెనురాతి కంభములకు కుసుమ వల్లరులే రీతి గ్రుచ్చినా అని మరి మూడవ పద్యంలో ఇవ్వడం జరిగింది. ఇక రెండవ భాగములో నాలుగవ పద్యము చూద్దాం. ఇది మా అంటే మత్తేభం. నునుపుల్లు దీర్చి మదంబు చింది పడనే గున్నలన్ జెక్కి వైచిన చాతుర్యము నీ శిరోగ్రమున నిల్చేన సత్కిరీటాకృతిన్ నిల్చెన్ సత్కిరీటాకృతిన్ తెనుగుం దేశము నిన్ను వంటి పనివానిం చూసి ఉప్పొంగుచుండును, నేనే నీలేమి దలంచి కంటదడిబెట్టున్ శిల్ప విద్యానిధి. మరొకసారి వినండి పిల్లలు. నునుపుల్ దీర్చి మదంబు చిందిపడ నేను గున్నలన్ జెక్కి వైచిన చాతుర్యము నీ శిరోగ్రమమున నిల్చెన్ సత్కిరీటాకృతిన్ తెలుగు దేశము నిన్ను వంటి పనివానిం చూచి యుప్పొంగుచుండును, నీలేమి దలంచి కంటదడిబెట్టున్ శిల్ప విద్యానిధి. అంటే పిల్లలు ఇక్కడ ఏమని అర్థం చేసుకోవాలి అంటే ఈ పద్యంలో నునుపులు తీర్చి మదము చిందిపడ నేను గున్నలను అంటే నున్నగా ఉన్నటువంటి మదంబుతో ఉన్నటువంటి ఏనుగును నున్నటి బండపై నేనుగును చెక్కినావు, అలాగే నేను గున్నలను కూడా చెక్కినావు, చెక్కి నీ యొక్క చాతుర్యమును చాటుకున్నావు. నీ శిరోగ్రమున నిల్చని సత్కిరీటాకృతిని అంటే నీకు చాలా గొప్ప గొప్ప కిరీటాన్ని మరి సంపాదించుకున్నావు. తెలుగుదేశం నిన్ను వంటి పనివారిని చూచి అంటే భారతదేశము నీలాంటి పనివారిని చూసి ఉప్పొంగుచున్నారు. కానీ నీ లేమి దలంచి కంట దడిబెట్టిన్ అంటే నీ యొక్క దారిద్ర వ్యవస్థను చూసి కంటతడి పెట్టుకుంటున్నాము. ఎందుకంటే శిల్పకారునికి ఎలాంటి ఉద్యోగము, ఎలాంటి వేతనము ఉండదు కదా. ఉలి సుత్తపడితేనే, అతడు కష్టం చేస్తేనే, శ్రమ పడితేనే ఫలితం అనేది ఉంటుంది. కాబట్టి నీలేమి దలంచి కంట దడిపెట్టున్ శిల్ప విద్యానిధి ఓ శిల్పకారుడా అని ఇక్కడ ఈ పద్యంలో ఇవ్వడం జరిగింది. సరే పిల్లలు, మరి ఇంతవరకు మీకు అర్థమైంది కదా. మరి మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే మరి మీ యొక్క డౌట్స్ కామెంట్ రూపంలో పెట్టండి. మరి దానికి నేను సమాధానం చెప్పడం జరుగుతుంది. ఓకే పిల్లలు, సరే పిల్లలు, బాయ్.